హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమి రాబోతుంది. సూర్య భగవానుడు పుట్టిన తేదీ సకల జాతులకు వెలుగునిస్తాడని, సూర్యుని భిక్షంగా మనం వెలుగుతున్నామంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే బాలునిలా కనిపించే దేవుడు అని అంటారు. ముఖ్యంగా సూర్య భక్తులు సూర్య జయంతి సూర్యుని ఎక్కువగా పూజిస్తారు. ఈ రోజు నుంచే సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయాన్ని ముగించుకొని పురోహిత దిశగా ప్రయాణం చేస్తాడని భక్తులు విశ్వసిస్తారు. ఉత్తరాయణ పూర్ణ పూర్వకాలంలో పరిగణిస్తారు. ఈ రోజు ఉపవాసం నుండి మరలా ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఆడవారు మగవారు ఏడు చిక్కుడు ఆకులపై తలపై భుజాలపై ఉంచుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు ఓ ఓ ఓ సప్తమి, నువ్వు సకల భూతాలకు లోకాలకు జనని, సూర్యుని తల్లివై నువ్వు నమస్కారం ఒక నమస్కారం చేసుకోవాలి. రథసప్తమి రోజు ఆలయంలో విశిష్ట పూజలు జరుగుతాయి. రథసప్తమి అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు. సూర్యుడు ఏడు ఆవశలో కూడిన రథాన్ని ఆరోధిస్తూ వస్తాడని మనకు తెలుస్తుంది. సూర్యుడు తొలిసారి ఆరోధించి భూమిపై అస్తమిస్తాడు. అందుకే రథసప్తమి పూజ అయిన రోజుగా భావిస్తారు. లోకమంతా చీకటి మయంగా ఉంటుంది. సూర్య భగవానుడి ప్రసన్నం చేసుకోవడానికి ఈ ప్రత్యేక దినాన అత్యధిక హృదయం చదువుతూ పూజలు చేయాలి. అయితే ఈ రథసప్తమి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు ఉండే చీరను కట్టుకుంటే చాలా భర్తకు నిండు నూరెళ్ళ ఆయుష్ ఉంటుంది. మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కుబేరుడిగా కుబేరులుగా మారిపోతారు. రథసప్తమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సూర్యభగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. సంవత్సరమంతా కూడా ఐశ్వర్యాలతో లోటు లేకుండా ఉంటుంది. మరి ఇంతకీ రథసప్తమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈరోజు ఆవు నేతితో దీపం వెలిగించాలి. సూర్య భగవానుడికి నమస్కరించుకుంటూ లేదా నది చెరువుల్లో వదిలేస్తే మంచిది. తిరిగి కనుక ఈరోజు జయంతి సమర్పించాలి. ఇతర మాసంలో చాలా, ఎందుకంటే స్వామివారి రూప దర్శనం కలిగేది రస రథసప్తమి రోజు. మనం ప్రత్యేక దైవంగా సూర్య భగవానుడి ఆదరిస్తాం. ఎంతో ప్రాచీనమైనది. భగవంతుడికి కార్యాలయమైన అటువంటి సూర్యుడు వర్షాన్ని ఇస్తాడు, ప్రపంచాన్ని చూడగలుగుతారు. దీనిని ప్రత్యేకత. ఈ రోజు నుండి చీ ఏ చీర కట్టుకోవాలి అంటే ఈ రోజు ఆడవారు రంగులో ఉండే పింక్ కలర్ రంగులో ఉండే చీర కట్టుకుంటే ఈ ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా దేనికి లోటు లేకుండా ఉంటుంది. చీర అనేది కాదు, డ్రెస్సులు వేసుకున్నా కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగు ఉంటే వేసుకుంటే మంచిది. ఆడవారు మాత్రమే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా రథసప్తమి రోజు పింక్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్ ఉండే దుస్తులు మాత్రం అస్సలు ధరించవద్దు. దాని వలన సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి అందరూ కూడా ఈరోజు గుర్తు పెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులు ధరించి సంవత్సరమంతా సూర్య భగవానుడి అనుగ్రహంతో ఆరోగ్యంతో అందరూ జీవించండి. సూర్యగ్రహణంతో సమానమైన పుణ్యాన్ని ఇచ్చేది రథసప్తమి రోజు. స్నానం అక్ష స్నానం అక్షంతలు చందనాలు కలిపి నీటితో పాలతో ఈ రాగి చెంబుతో జలాన్ని ఆద్యం ఇవ్వండి. విశిష్టత: రోజు సూర్యుడు ముందు కొత్త గిన్నెలో పాలు పొంగించి ఇలా చేస్తే సౌభాగ్యం, ఐశ్వర్యం పొర్లు పొంగుతుంటాయి. దీని తర్వాత సూర్యుడిని ఎదురుగా పాయసాన్ని చేసి చిక్కుడు ఆకుల్లో నైవేద్యన చేస్తారు. అత్యధిక హృదయంతో సంధ్యావదనం లేక సూర్య ఆధారణ అధ్యయనం చేయడం ఇవేమీ లేదు, సూర్యుడి అనుగ్రహం విశిష్టంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు, పూజలు ఏమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో రథసప్తమి రోజు అందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం పొంది ఆయన ఆరోగ్యాలతో ఆయువు ఆరోగ్యాలతో జీవించండి. సూర్యకిరణాలు పడే చోట పొయ్యి పెట్టుకొని ప్రసాదం చెయ్యండి. అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే సూర్యకిరణాలు పడే చోట ఉన్న ఇంట్లో స్టవ్ మీద చేసుకున్నా సరిపోతుంది.
పాలు ముందుగా పొంగించి పొంగుతున్న పాలల్లో బియ్యాన్ని వేసి కడిగి బియ్యం పక్కన పెట్టుకొని ఆ బియ్యాన్ని మూడు సార్లు వేస్తారు కొంతమంది. ఎవరి అలవాటును బట్టి వారు పాయసం తయారు చేస్తూ ఉంటారు. పొంగిన పాలను సూర్యకిరణాల ముక్తి చూపించి నమస్కారం చేసుకోవాలి. అందులో సూర్యకిరణాలు ప్రసాదాన్ని పెట్టాలి. ఎవరైతే రథసప్తమి రోజు కుదిరితే ఎండబడే చోటున పాయసం తయారు చేసుకోండి. అప్పుడు ఆ పాయసం మరింత అమృతతుల్యంగా అవుతుంది. పాలు ముందు పొంగి పొంగించి పాలల్లో బియ్యం వేయండి. బియ్యం పక్కన పెట్టుకొని పాయసం తయారు చేయండి. పొంగిన పాల సూర్యనారాయణ మూర్తికి చూపించి నమస్కారం చేసుకోండి. పెద్దలు ఏర్పాటు చేసిన పద్ధతి ఇది. చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెడితే పూజ అనేది చాలా ఎవరైనా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.